Hello everyone, welcome to my channel PrassuTalksvlogs217. అందరూ ఎలా ఉన్నారంటే బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈవినింగ్ 5:45 అవుతుంది టైము. మేమైతే dmart కి వెళ్దామని చెప్పి గ్రోసరీ షాపింగ్కి బయలుదేరేసాము. సో dmart కి అయితే ఫైనల్లీ వచ్చేసామన్నమాట. సో ఇక్కడ ఇంకా లోపలికి వెళ్తున్నాము. అసలే సండే అవ్వడం వల్ల చాలా క్రౌడెడ్గా ఉంది. ఫైనల్లీ లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాం అనమాట. ఫస్ట్ వెళ్ళంగానే ఫస్ట్ పిల్లలు ఇద్దరిని కూడా చెరొక ట్రాలీలో వేసేస్తాము. అసలు ఈవెన్ బిల్ అయ్యే వరకు అస్సలు సతాయించరు, చాలా బాగా కోఆపరేట్ చేస్తారనమాట ఆ ట్రాలీలో కూర్చొని. సో చూడండి, ఫస్ట్ అయితే మాకు ట్రాలీలు కూడా దొరకలేదు. తర్వాత మళ్ళీ వెళ్ళి ఇంకొక ట్రాలీ తీసుకొచ్చాను. ఇద్దరు సపరేట్గా ఉంటే ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి పట్టుకోవడానికి. సో ఫైనల్లీ అయితే ఫస్ట్ థర్డ్ ఫ్లోర్ నుంచి స్టార్ట్ చేస్తాం అనమాట.
పడతావు.
ఎందుకంటే కింద గ్రాసరీ సెక్షన్లో చాలామంది ఉంటారు. సో మేము ఫస్ట్ వెళ్ళంగానే ఫస్ట్ థర్డ్ ఫ్లోర్ నుంచి మొదలు పెడతాము. ఒక కార్నర్ నుంచి అన్ని కార్నర్లు అయితే చుట్టేస్తాము. కొన్నా కొనకపోయినా ప్రతి ఫ్లోర్ వెళ్ళాల్సిందే, ప్రతి కార్నర్కి వెళ్ళాల్సిందే. అసలే స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, ఇంకా అందరూ కూడా స్కూల్ బ్యాగ్ సెక్షన్ దగ్గర అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో dmart లో ఆఫర్స్ అన్నీ కూడా ఆల్రెడీ షార్ట్ రూపంలో పెట్టేస్తున్నాను, చూడండి. అండ్ మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే ప్లీజ్ do subscribe. ఇంక ఇక్కడ చూడండి ఆఫర్స్, జస్ట్ ఇవన్నీ అందరికీ తెలిసిందే కాబట్టి నేను ఎక్కువైతే చూపించలేదు, షార్ట్లో అయితే పెట్టున్నాను.
ఏం అదే
ఏమేమి అనేది క్లియరెన్స్ సేల్ ఆఫర్స్లో ఉన్నాయన్నది అవైతే ఒకసారి చెక్అవుట్ చేయండి. నాకైతే ఏం అవసరం అవి మాత్రమే చూస్తున్నాను. అండ్ నేను ఏమేమి తీసుకున్నాను అన్నది గ్రాసరీ ఎండ్ ఆఫ్ the వీడియోలో కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. అండ్ బిల్ ఎంత అయి ఉంటుంది అన్నది ఈసారి మాత్రం మీరు గెస్ చేసి కింద కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. dmart ఇంత సక్సెస్ అవడానికి నాకు తెలిసిన రీజన్ ఏంటో చెప్పమంటారా? అదైతే ఇక్కడ ఎంఆర్పి కంటే కూడా ఆఫర్ ప్రైస్ అనేది చాలా తగ్గించి చూపిస్తారు. అందువలన అక్కడ ఎంఆర్పి ఎంత ఉంటుందో మనకు తెలియదు, కానీ ఆ ఆఫర్ ప్రైస్ చూసి మాత్రం కొనేయాలనిపిస్తుంది. ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ సెక్షన్ అయితే ఏదైతే ఉందో ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. అసలు చాలా చూస్తుంటేనే కొనాలి. ఎంత అవాయిడ్ చేద్దామన్నా ఈ ప్లాస్టిక్ సెక్షన్ అయితే మనం అవాయిడ్ చేయలేము. కంపల్సరీ ఇవి మాత్రం రెండన్నా వేసుకుని రావాల్సిందే. ఇంకా వీళ్ళకి ఎంటర్ అవ్వగానే ఏదో ఒక బొమ్మ ఏదో ఇచ్చేస్తామంటే ఇంకా ఆడుకుంటూనే ఉంటారు అనమాట వాటితో. అండ్ వచ్చేటప్పుడు మాత్రం హ్యాపీగా అక్కడ పెట్టేసి వచ్చేస్తాం. ఇక గ్రాసరీస్ అన్నీ కూడా మేము ఊరు వెళ్ళి తిరగడం వల్ల అన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా dmart కి వెళ్ళొద్దామని చెప్పి బయలుదేరి ఇంకా స్టార్ట్ చేసాము మాకు కావాల్సినవన్నీ తీసుకోవడానికి. ఏమేమి తీసుకున్నది మీకు ఎండ్ ఆఫ్ the వీడియోలో చూపిస్తాను. ఫైనల్లీ మూల మూల వెతుకుతున్నాను అనమాట ఏం కావాలన్నది. ఇవన్నీ అవసరం లేదు బేసిక్లీ నాకు, కానీ అదేంటో అవి చూస్తే మాత్రం టచ్ చేయకుండా ఉండలేము.
వెళ్ళిపోయినా తర్వాత మళ్ళీ ఎంత గలీజ్ అయిపోయినా మనం.
మీరు కూడా అందులో మీరు ఒకరైతే కింద కామెంట్ చేయండి. అండ్ ఈ బాక్స్ అయితే తీసుకున్నాను నేను, చాలా బాగా నచ్చింది. ఇంక ఇక్కడ మస్కిటో నెట్ చూడండి, చాలా బాగుంది. 699 రూపీస్, ఫుల్ బెడ్ కవర్ అవుతుంది. ఇదైతే పిల్లలు ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుందన్నమాట.
ఎవరిలాంటి?
బాబాయ్ లేదు.
ఇంకా చెప్పల సెక్షన్, చెప్పలు కూడా చాలా బాగుంటాయి.
ఇక్కడ చూడండి, ఇవైతే కంపెనీలో అంటే లోకలే కాకుండా నార్మల్ కొంచెం కంపెనీ కానీ తీసుకున్నట్లయితే మనకు చాలా తక్కువ ప్రైస్ వస్తాయి. మేము dmart లో టచ్ చేయని ఒకటే ఒక టెక్స్ట్ సెక్షన్ ఏదైతే ఉందంటే అది మాత్రం బట్టలే. ఇప్పటివరకు dmart లో బట్టలు అయితే మేము ఎప్పుడు తీసుకోలేదు, ఏమో అంత క్వాలిటీగా అనిపించవు అనమాట. అందుకే ఎప్పుడైతే ఈ సెక్షన్ అయితే తీసుకోము, కానీ మిగతా కిచెన్ అండ్ ఆల్సో ఈ గ్రాసరీ సెక్షన్ అయితే కంపల్సరీ చాలా బాగుంటాయి, అది అందరికీ తెలిసిందే కదా. సో ఫైనల్లీ నాకేం కావాలో అది తీసుకుంటున్నాను. ఇక ఈ కూల్ డ్రింక్స్ కూడా ప్రెగ్నెన్సీ నుంచి నేను అసలు కూల్ డ్రింక్స్ అనేది తాగడం మానేశాను అనమాట. అంతకుముందు అయితే బాగా తాగేదాన్ని, కానీ ప్రెగ్నెన్సీలో ఇంకా హెల్తీ ఫుడ్ తినాలి కదా, అప్పుడు మానేశాను.
సెంట్రల్.
ఇంకా అప్పటి నుంచి ఇంకా కూల్ డ్రింక్స్ అయితే నేను ఇప్పటికీ తాగట్లేదు. ఫైనల్లీ కావాల్సినవి తీసుకొని పాప్కార్న్ తీసుకొని ఇంటికి వచ్చేసాము. సో ఇప్పుడు నేనేమి కొన్నా అన్నది మీకు చెప్తాను, చూసేయండి. నైట్ dmart నుంచి వచ్చేసరికి 8:30 9 అయిందనమాట. ఇంకా తినేసి పనుకున్నాము.
హలో ఎవ్రీవన్, dmart కి వెళ్ళాము కదా. సో మీకు అండర్ 99 రూపీస్ అనేది చిన్న షార్ట్ చేశాను. చాలా బాగా సపోర్ట్ చేశారు, అలాగే సపోర్ట్ చేయండి. చూడనైతే చూస్తున్నారు, subscribe చేయట్లేదు. Please do subscribe to my channel. So ఇవన్నమాట ఐటమ్స్ నేను తీసుకున్నాను. అందులో అన్నట్టు ఇంకా చాలా ఐటమ్స్ అయితే నాకు అక్కడ బెస్ట్ ప్రైస్ కాదనిపించింది, ఎందుకంటే మేము రిలయన్స్ కూడా రెగ్యులర్గా వెళ్తాము. సో అక్కడ బెస్ట్ ప్రైస్ అనిపించింది, అక్కడ నేను తీసుకోలేదు. సో అది మేబీ అవి కూడా చాలా అవసరమే, ఆల్రెడీ హోమ్ అవసరమైనవే, ఇంటికి అవసరమైనవే చాలా అవి అవసరం అనమాట, మ్యాండేట్గా అయిపోయాయి యాక్చువల్లీ. సో ఈ మేబీ ఈ వీక్లో వెళ్తాను అనుకుంటా రిలయన్స్కి. సో వెయిట్ అన్నది ఈ వీకెండ్ వరకు వెయిట్ చేయండి. సో ఎక్కడ రేట్ తక్కువ ఉన్నవి మాత్రమే, అంటే dmart లో ఏది బెస్ట్ ప్రైస్ ఉందో మాత్రమే నేను తీసుకున్నాను అక్కడ. మిగతా అవన్నీ రిలయన్స్కి వెళ్తాము. సో ఎందుకంటే రెగ్యులర్గా రిలయన్స్కి వెళ్తాము అనమాట మేము. ఫస్ట్ నుంచి రిలయన్స్ కస్టమర్స్, మధ్యలో dmart ఇక్కడికి వచ్చాక మాత్రమే యాడ్ అయింది. సో ఏది బెస్ట్ ప్రైస్ అక్కడ బెస్ట్ ప్రైస్ అని అక్కడే తీసుకున్నాను. రిలయన్స్ బెస్ట్ ప్రైస్ అనేది ఈ వీకెండ్ వెళ్తాము. సో ఫైనల్లీ ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా subscribe చేసుకున్నట్లయితే వీడియోకి వెళ్ళిపోదాము. సో ఈ లోపల ఐటమ్స్ ఏమేంటియో ఇండివిజువల్గా చెప్తాను. ఫైనల్ ఎండ్ ఆఫ్ the వీడియోలో చెప్తాను అనమాట బిల్ ఎంత అయింది. ఇక్కడ వేస్ట్ అన్నది అవసరమైంది, ఇది వచ్చింది కాబట్టి దీంతో స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ ఇది వచ్చి తీసుకున్నాను మా హస్బెండ్ డైలీ రెగ్యులర్ వేస్కి. తనకైతే నచ్చలేదు, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇది వచ్చి ప్రైస్ అనమాట, చాలా రఫ్ అండ్ టఫ్గా చాలా బాగా యూజ్ అవుతాయి, డైలీ వేర్కి బాగుంటుందని నాకైతే నచ్చాయి. నేను నచ్చి తనకి తీపిచ్చాను, తీసుకోమని చెప్పి. ఇవి ప్రైస్ ఎంత అనుకుంటున్నారో చూడండి, జస్ట్ 276 రూపీస్, చాలా రీజనబుల్ అసలు. లోకల్ అయితే తీసుకోవలేదు కానీ కంపెనీ అయితే రికమెండ్ చేస్తాను, మస్ట్ బై. అసలు ఎన్ని రోజులు వస్తాయితే మీకు చెప్తాము. ఫస్ట్ది dmart కి అయితే ప్లాస్టిక్ డబ్బాలు అయితే కొనుక్కుంటా రావు. ఎంత అవాయిడ్ చేద్దాం అనుకున్నా dmart కానీ రిలయన్స్ కానీ అయితే కంపల్సరీ డబ్బా లేకుండా అయితే రాలేము, ఫర్ షూర్ అనమాట అది మాత్రం. ఎందుకంటే అంత టెంప్టింగ్గా ఉంటాయి అసలు. ఇవైతే 2 సెట్స్ తీసుకున్నాను. ఇది వచ్చి 5 పీస్ సెట్, 5 పీసెస్ ఉంటాయి ఇక్కడ. ఇలా చూపిస్తున్నాను. జస్ట్ ఇవి వచ్చి 129 రూపీస్ మాత్రమే. ఇవి 2 తీసుకున్నాను అనమాట. ఒకటి అత్తమ్మ వాళ్ళకుంటుంది, ఒకటి మా 129, 120. ప్లాస్టిక్ అవాయిడ్ చేద్దాం అనుకుంటాం కానీ అది లేకుంటే మాత్రం పార్ట్ ఆఫ్ the అదేంటేమో మన జీవితంలో ఒక పార్ట్ అయిపోయింది అనమాట ఈ ప్లాస్టిక్ అనేది. ఇది వచ్చి ఏషియన్ కంపెనీ. తీసుకుంటే కట్లీస్ బ్రాండెడ్లో అలా తీసుకుందాం అన్నట్టు తీసుకున్నాను. చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా హైలీ రికమెండెడ్, చాలా బాగుంది. మళ్ళీ నార్మల్ ప్లాస్టిక్ అన్నట్టు కాకుండా కొంచెం బ్రాండెడ్లో తీసుకుంటే బెటర్, ఎందుకంటే ప్లాస్టిక్ అసలు యూజ్ చేయకూడదు కాబట్టి వాడేదైతే కొంచెం బెటర్గా కంపెనీలో వాడదాం అని చెప్పి. వచ్చి కేవియా డేట్స్ ఇది వచ్చి 169 రూపీస్ అనుకుంటా, నాకు ఇంకా బాగా గుర్తుంది. 169 చూద్దాం, కరెక్ట్ 169 అనమాట ఇది. ఇది వచ్చి తీసుకున్నాను. ఇది ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుంది, 200 లోపల అనుకుంటుంది. 189 రూపీస్ కరెక్ట్. ఇది కూడా గెస్ చేసేసాను అనమాట మనం, ఎందుకంటే మనం బడ్జెట్లో పెట్టుకుని పోతాం కదా, ఈ రేంజ్లో అయితేనే కొంటాను. ఓ అంటే ఎక్కువ ఎక్కువ చేసుకోను, ఎప్పుడు తీసుకోలేదు, ఇది ఫస్ట్ టైం తీసుకోవడం. స్మెల్ అయితే చాలా బాగున్నాయి. అసలు పిల్లలు ఉన్నారు కదా, ఎక్కువ అసలు ప్రిఫర్ చేయను అనమాట. కానీ ఎవరైనా రిలేటివ్స్ అలా వచ్చినప్పుడు రూమ్ ఎప్పుడైనా ఇవి ఫస్ట్ టైం తీసుకోవడము. సో ఈసారి ట్రై చేద్దామని చెప్పి తీసుకుంటున్నాను. డైలీ అయితే యూజ్ చేయాలి, అకేషనల్గా ఏమన్నా యూజ్ చేయాలి. సో వీటి ప్రైస్ కూడా 150 లోపల అయ్యి ఉండొచ్చు, అయితే తీసుకొని ఉంటాను నేను, చూద్దాము. 154 రూపీస్, 77 రూపీస్ పడ్డది.
ఇదైతే స్టిల్ బాగుంటుంది. 49 రూపీస్కి వచ్చాయని చెప్పి తెచ్చాడు మా ఆయన. 99 రూపీస్ అనుకున్నాను కానీ దానికి 49 రూపీస్కి నార్మల్ కోల్గేట్ ఎక్కడ ఉంటాయి కదా, 6 ఉంటాయి, అవి మాత్రమే తీసుకుంటాము. సో ఈసారి 49 రూపీస్కి వచ్చాయని చెప్పి ఇది తెచ్చాడు. ఈ oral done just 49 rupees, very reasonable, must buy. ఇదైతే 120 or 100, 120 or 100 అనుకుంటున్నాను నేను, ఎందుకంటే లాస్ట్ టైం ఇది తీసుకున్నాను నేను, అందుకే ఈసారి కూడా తీసుకున్నాను. 120 or 100 అని చెప్పాను కదా, 90 రూపీస్ పడుతుంది ఇది. 90 rupees, just 90 rupees, 1 litre ఇది. 90 రూపీస్, 130 అనుకుంటా. ఎంత ఏంటమ్మా కనిపించట్లేదు. 120 రూపీస్ అనుకుంటా. 120 or 129, 129 rupees buy 3 get 1. ఇది డవ్ 60 రూపీస్, 60 రూపీస్ ఇది 58 రూపీస్ పడుతుంది. ఈసారి అయితే రూమ్ తీసుకున్నాను. ప్రతి మంత్ మారుస్తూనే ఉంటా, సేమ్ అయితే అస్సలు వాడను. ఈసారి నేను తీసుకున్నా.
ఒకసారి లిక్విడ్ తీసుకుంటాను, ఒకసారి పౌడర్ తీసుకుంటాను. ఈసారి అయితే పౌడరే తీసుకున్నాను. ఈ పౌడర్ వచ్చేసరికి 113 రూపీస్ పడుతుంది, 130 రూపీస్. ఇదనమాట ఒక బ్యాగ్లో ఖాళీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ బ్యాగ్ వెళ్దాం. నార్మల్గా ఎక్కువ చిన్న ప్యాకెట్లో తీసుకుంటాము, మోస్ట్లీ పెద్దదే తీసుకుంటాము. ఇదైతే మల్టీ గ్రెయిన్ చిన్నదే తీసుకుంటాను, ఎప్పుడు మల్టీ గ్రెయిన్ పెద్దది తీసుకోలేదు. ఈసారి రెగ్యులర్గా నైట్ కాదా తినకూడదని ఫిక్స్ అయ్యాము అనమాట. సో ఈసారి మల్టీ గ్రెయిన్ తీసుకున్నాను. నెక్స్ట్ టైం నుంచి నేనే విడిగా మల్టీ గ్రెయిన్ తీసుకొని పిండి ఆడించి పెట్టాలి. పిల్లలు ఉన్నారు కాబట్టి నాకు అస్సలు కుదరట్లేదు. సరే ట్రై చేస్తాను. ఇది ఎంత అనుకుంటున్నారు గెస్ చేయండి. 350 ఉంటుంది అనుకుంటున్నాను, నాకు గుర్తులేదు, చూద్దాం. 314 రూపీస్. చూసారా, మెమరీ బాగానే పనిచేస్తున్నట్టుంది నాకు. పిల్లలు పుట్టినప్పటి నుంచి అసలు పోయిందనమాట. అంతకుముందు బాగా మెమరీ ఉండేది నాకు. పిల్లలు పుట్టినప్పటి నుంచి అసలు ఏం గుర్తుండట్లేదు. మీలో ఎంతమంది ఉన్నారు చెప్పండి. ఇప్పుడే మళ్ళీ పికప్ అవుతుంది అనమాట నా బ్రెయిన్. సో ఇదైతే 314 రూపీస్ పడ్డది. ఇదైతే చెప్పనవసరం లేదు, ఎప్పుడు ఇదే తీసుకుంటాము. 99 రూపీస్. ఇది పిల్లలది చీజ్ బ్రెడ్లో వేసిస్తాం కదా, వాళ్ళకైతే అసలు ఇష్టం లేదు, పెడితే మంచిది అన్నారు కాబట్టి నేను తెస్తాను, కానీ అసలు వాళ్ళకి ఇష్టం ఉండదు. 134 రూపీస్. దీని మీద అయితే 145 ఉంది, 134 రూపీస్, 9 రూపీస్. ఇది చూసే తీసుకున్నాను, 90 రూపీస్ అన్న. 85 rupees correct. ఇది కూడా వెళ్ళినప్పుడల్లా తీసుకుంటాము కంపల్సరీ. 62 రూపీస్. ఇవైతే చాలా తగ్గించేసాం. నార్మల్గా మేము ఎప్పుడూ రిలయన్స్ పైన సేమ్ ఆఫర్స్ ఉంటాయి అక్కడ కూడా. రిలయన్స్ అయితే వెజిటేబుల్ ఎక్కువ తీసుకునే వాళ్ళం. ఇప్పుడు ఇంకా తినకూడదు అంటున్నారు కాబట్టి, మేము చెప్తే పిల్లలు తింటారు కాబట్టి చాలా తగ్గించేసాము. మరీ మంత్ ఎండ్ వస్తే మరీ ఇంకా తినాలనిపించినప్పుడు తింటుంటాము. ప్రెగ్నెన్సీలో అయితే ఫుల్ క్రేవింగ్స్ ఉన్నాయి అనమాట. నార్మల్గా అయితే నేను అంత ఫుడ్డీ కాదు, కానీ ప్రెగ్నెన్సీలో ఫుల్ తినేది, చాలా ఆకలేసేది. ఇన్స్టాంట్గా టీ కూడా తాగేదాన్ని నేను. టీలో కంపల్సరీ ఈ బిస్కెట్ ఉంటేనే, ఇది మ్యారీగోల్డ్ ఉంటేనే టీ తాగేది అనమాట. టీ అయితే కంపల్సరీ తాగాలనిపించేది, తాగడంలో కూడా బిస్కెట్స్ ఉంటేనే తాగాలనిపిస్తుంది అనమాట. ఆ బిస్కెట్ తెప్పించుకొని మరీ తాగేదాన్ని. ఇది 120 రూపీస్ అనుకుంటా. ఇది చూద్దాం, 120 వస్తుంది.
ఇది నెక్స్ట్ ఓట్స్ తీసుకున్నాము. ఓట్స్ వచ్చి మనకి 228 రూపీస్ పడ్డది. ఇక్కడ అవసరం లేని అయితే ఏం తీసుకోలేదు, ఓన్లీ ఎంతవరకు అవసరమో అంత మాత్రమే తీసుకున్నాను. అన్నట్టు అక్కడ తక్కువ ఉండేవి మాత్రమే. జీరా నార్మల్గా జీరా చూసాను, 90 రూపీస్ ఉందండి, అందుకే నేను లూజ్లో తీసుకున్నాను. 40 రూపీస్. క్వాలిటీ బాగానే ఉంది, చెక్ చేసే తీసుకున్నాను. బాగానే అయితే అసలు తీసుకోలేదు. ఇది వచ్చి రెడ్ కందిపప్పు 70 రూపీస్ ఇది. ఇది వచ్చేసరికి వేరుశనగ పప్పు. ఇవి వచ్చి పుట్నాలు. నెక్స్ట్ అయితే రెడ్ కందిపప్పు. మనమైతే మంత్లీ ఒకసారి అయితే dmart వెళ్ళకుండా ఉండలేం కాబట్టి సో ఎక్కువ ఎక్కువ ఏం తెచ్చుకోలేదు, ఓన్లీ మంత్లీ సరిపడా మాత్రమే తెచ్చుకున్నాను. అవన్నీ ఎక్కువ తెచ్చుకుంటే మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలి, ఫ్రిడ్జ్ అంత ఖాళీ ఉంటే కదా, ఉన్నదే చిన్న ఫ్రిడ్జ్ కాబట్టి. సో ఓన్లీ మంత్కి సరిపడా మాత్రమే తెచ్చుకున్నాను. ఇది వచ్చి పల్లిపప్పు 129 రూపీస్ పడ్డది. ప్యాక్డ్ చూశాను, 170 రూపీస్ ఉందన్నమాట, అందుకే తీసుకోలేదు. 130 రూపీస్ పెట్టి ఇది 129. ఇవి పుట్నాల పప్పు అనమాట, కేజీ 129 ఇవి కూడా. ఇవి కందిపప్పు 189 రూపీస్ కేజీ. 189 రూపీసా? 189 రూపీస్ 100 ఉన్నవి. నేను ప్రెగ్నెంట్ అప్పుడైతే ఇవి 100 110 ఉందంతే. 3 ఇయర్స్లో చూడండి 190 రూపీస్ అయింది లూజువి. ఇంకా నార్మల్ ఇంకెంత పెరిగాయో మరి. పెసరపప్పు 118 రూపీస్ కేజీ. మినప్పప్పు వచ్చి 131 రూపీస్. ఇది బెల్లం అనమాట, 69 రూపీస్. నేను ఈ బెల్లంతో ఒక ఐటెం చేద్దాం అనుకుంటున్నాను, అది చేసిన తర్వాత మీకు ఫుల్ వీడియో నేను చెప్తాను. ఇవన్నమాట ఫైనల్లీ ఇవే అనమాట తీసుకున్నది. బిల్ అయితే
పోయింది.
3400 అనమాట బిల్. 3329 రూపీస్ అయిందనమాట బిల్ ఇదనమాట. జస్ట్ ఇంతే తీసుకున్నది 3300. Can you believe? అదనమాట. ఇంకా హాఫ్ ఆఫ్ the items రావాలి, అవి నెక్స్ట్ రిలయన్స్కి వెళ్ళినప్పుడు తీసుకుంటాము. Bye bye. Please do subscribe to my channel. Don't forget to subscribe to my channel. Bye bye.